నెల్లూరు నగరంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకు వెళుతోందని, గూగుల్ డేటా సెంటర్తో వేలాది మందికి ఉపాధి లభిస్తుందని, ఇది ఓర్వలేని వైసీపీ నాయకులవి కడుపు మంట మాటలు మాత్రమే అని, టీడీపీని విమర్శించే అర్హత వైసీపీకి లేదు. అక్రమ రేషన్ బియ్యంలో అధికారులు సక్రమంగా వ్యవహరించలేదని మాట్లాడాను. ఈ వ్యాఖ్యలు ఎవరినీ ఉద్దేశించి చేయలేదు. బియ్యం అక్రమ రవాణాలో జనసేనకు సంబంధం లేదు. దీనిపై మంత్రి నాదెండ్ల మనోహర్ బాధపడి ఉంటే విచారం వ్యక్తం చేస్తున్నానని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి రాకెట్ లాగా వేగవంతంగా దూసుకువెళ్తుంది. మొన్న విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో స్థాపించడం జరిగింది. అమెరికా తర్వాత అంత సెంటర్ రావటం ఆంధ్ర ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గూగుల్ డేటా ద్వారా ఈ ప్రపంచంలో దాదాపు పన్నెండు దేశాలకు మనం సప్లై చేయబోతున్నాం. అదేవిధంగా ఎత్తుకుంటే గతంలో ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఒకటికున్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీలో మన ముఖ్యమంత్రి గారు సాఫ్ట్వేర్ సెంటర్ తెచ్చి హైదరాబాదు నగరాన్ని ప్రపంచ పటంలో నిలిపిన సంగతి మనకందరికీ తెలిసిందే. అయితే తండ్రికి తోడుగా యువనేత ఆంధ్రుల ఆశాజ్యోతి నారా లోకేష్ గారు ఈ గూగుల్ ఏవన్ డేటాని ఆయనతోటి కలిసి దీని స్థాపనకి మరో ఐదేళ్లలో ఇది పూర్తి చేస్తే దీంట్లో రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ఆయన విధి అన్ని దేశాలు తిరుగుతూ లోకేష్ గారు నానా బాటలో ఎంతోమంది పెట్టుబడిదారుల్ని మనకి రంపిస్తూ మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేగాని మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు, వైసీపీ ప్రభుత్వం చెప్పినట్టు ఊరికే కడుపు మంట మాటలు, బ్రహ్మ అమరావతి భ్రమరావతి అంటాం, విశాఖలో ఏమీ లేదంటాం. నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి, ఈనో అని ఒకటి ఉంటుంది, మన నీళ్ళ కలుపుకుంటాం కడుపులో మంట ఉంటే. మీకంత కడుపు మంట అయితే ఒక బస్తా ఈనో కొనుక్కోబెట్టుకోండి అందరు నాయకులు. అప్పుడప్పుడు కడుపు మండినప్పుడు తాగండి, అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకో గత ప్రెస్ మీట్లో జిల్లాలో పట్టుబడినటువంటి అక్రమ రవాణా బియ్యం అంటే పేద ప్రజల బియ్యంలో అధికారులు సక్రమంగా వ్యవహరించలేదంటూ వాళ్ళు పట్టుకోమని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. అయితే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది అయితే కాదు. ఒక విషయం, నేను మాట్లాడిన ప్రెస్ మీట్లో కానివ్వండి, ఆ అక్రమ రవాణాలో కానివ్వండి, జనసేన పార్టీకి కానీ జనసేన కార్యకర్తలకు కానీ ఎవ్వరికి కూడా సంబంధం లేదు. ఆ ప్రెస్ మీట్లో జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ నాదెండ్ల మనోహర్ కానీ గారు కానీ ఏమాత్రం దానివల్ల ఏమైనా మనస్తాపం చెందుంటే నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను. నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను. దీన్ని పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు నాదెండ్ల మనోహర్ గారిని మీద భావించవద్దని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.